దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఓ నీతి సూర్యుడా, నా జీవనాదుడా, ఓ నీతి సూర్యుడా, నా జీవనాదుడా, నాలో వసింపుమా, నా పాలి దైవమా, ఓ నీతి సూర్యుడా. ఇలా చంద్రబింబము ఓలే నీదు ప్రతిబింబము నేనై, ఇలా చంద్రబింబము ఓలే నీదు ప్రతిబింబము నేనై, జగమందు నీదు మహిమన్ వెన్నెలగ వెదజల్లా, జగమందు నీదు మహిమన్ వెన్నెలగ వెదజల్లా. బలవంతుడైన దేవా బలమీయుమయ్యా, బలవంతుడైన దేవా బలమీయుమయ్యా, వెలుగైన దేవ నన్ను వెలిగించుమయ్యా, వెలుగైన దేవ నన్ను వెలిగించుమయ్యా. ఓ నీతి సూర్యుడా, నా జీవనాదుడా, ఓ నీతి సూర్యుడా. అమవాశ పెను చీకటులే నన్నావరించు వేళ, అమవాశ పెను చీకటులే నన్నావరించు వేళ, నెరనమ్మి నీదు కరుణన్ తెరలెల్ల బారదోలి, నెరనమ్మి నీదు కరుణన్ తెరలెల్ల బారదోలి. నే కొమ్ము బూరనోది జయగీతమాల పెంచి, నే కొమ్ము బూరనోది జయగీతమాల పెంచి, నీదు ముఖ క్రాంతి చేత నే తేజరిల్లెదనయ్యా, నీదు ముఖ క్రాంతి చేత నే తేజరిల్లెదనయ్యా. ఓ నీతి సూర్యుడా, నా జీవనాదుడా, నాలో వసింపుమా, నా పాలి దైవమా, ఓ నీతి సూర్యుడా. ఆ ఓ నీతి సూర్యుడా, నా పాలి దైవమా, నాలో వసింపుమా, నా పాలి దైవమా, ఓ నీతి సూర్యుడా. ఆ.